నువ్వు టేకు చెట్టు పెట్టరన్నా ఓ రన్నా, ఉండటానికి నీడనిచ్చు రన్నా.
చెట్టు పెట్టరన్నా ఓరన్నా, ఉండటానికి నీడనిచ్చురన్నా.
నిమ్మ చెట్టు పెట్టు నిండైన ఔషధము,
మా చెట్టు పెట్టు నిండైన ఔషధం,
జామ చెట్టు పెట్టు ఇల్లంతా ఆరోగ్యం,
చెట్టు ఇల్లంతా
పూల చెట్టు పెట్టు పల్లెంతా సువాసన. సై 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 సై. అందమైన మొక్కలు రన్నా, మనకు నీడనిచ్చే మొక్కలు రన్నా.
అందమైన మొక్కలు రన్నా, మనకు వెలుగునిచ్చే మొక్కలు రన్నా.
అందమైన మొక్కలు రన్నా, మనకు తోడునిచ్చే మొక్కలు రన్నా.
అందమైన మొక్కలు రన్నా, మనకు నీడనిచ్చే మొక్కలు రన్నా.
చెట్టు తల్లి సల్లగుంటే ఓ రన్న, వాన తల్లి జోరుగుంటదే.
తల్లి సల్లగుంటే ఓరన్న, వాన తల్లి జోరుగుంటది.
వాన తల్లి జోరుగుంటే మాయన్న పాడి పంట పచ్చగుంటది. కాబట్టి మన చెట్టు తల్లి మంచిగుంటే మనకు నీడనిస్తాయి, పండ్లనిస్తాయి, ఆ, అన్ని రకాలు ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు చెట్టు పెట్టుకోవాలా. ముఖ్యంగా ఎండాకాలం మనం ఎండలు ఉండకుండా చెట్టు పట్ల నీడ పట్ల ఉండాలని తెలియజేసుకుంటూ అట్లనే.